Chicken curry. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, టమోటా పండ్లు ఇవి అన్నీ దోరగా వేయించి చల్లారాక పేస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో నూనె లేకుండా 1 కేజీ చికెన్ను వేయించాలి. ఉప్పు, పసుపు. చికెన్లో ఉన్నటువంటి నీరు అంతా ఇంకిపోయేంత వరకు వేయించాలి. నూనె, వేయించిన మసాలా, పెరుగు, కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి. ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు వేయించినటువంటి చికెన్ని కలపాలి. నీళ్ళు 1 గ్లాస్. మూత పెట్టి ఒక 5 నిమిషంల పాటు ఉడికించాలి. గరం మసాలా పొడి, కొత్తిమీర.